అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆసియా కప్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి మొదలు కానుంది. మొత్తం ఎనిమిది జట్లు ఈ టోర్నీలో పాల్గొననున్నాయి. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, ఓమన్, యుఏఈ జట్లుగా ఉండగా గ్రూప్ బిలో ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, హాంకాంగ్ జట్లుగా ఉన్నాయి. గ్రూప్ దశ ముగిసిన తర్వాత టాప్ టూలో నిలిచిన నాలుగు జట్లు సూపర్ ఫోర్కు చేరుకుంటాయి. ఇక సూపర్ ఫోర్లో ప్రతి జట్టు కూడా మిగిలిన మూడు జట్లతో ఒక్కో మ్యాచ్ ఆడనుంది. ఈ టోర్నీలో టీమిండియా డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనుంది. ప్రస్తుతం బీసీసీఐ సెలెక్టర్లు ఆసియా కప్ కోసం టీంను సెలెక్ట్ చేసే పనిలో పడింది. ఆసియా కప్ కోసం పదిహేను మంది సభ్యులతో జట్టును ప్రకటించే ఛాన్స్ ఉంది. దీనికి అదనంగా ముగ్గురు ప్లేయర్లను ట్రావెల్ రిజర్వ్గా ఎంపిక చేసే అవకాశం ఉంది. అయితే ఆసియా కప్ కోసం ముగ్గురు స్టార్ ప్లేయర్లను ఎంపిక చేయడం లేదని వార్తలు వస్తున్నాయి. ఈ జాబితాలో ఉన్న ముగ్గురు ప్లేయర్లు కూడా బడా ప్లేయర్లే. కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్లను ఆసియా కప్ కోసం ఎంపిక చేయడం లేదని వార్తలు వస్తున్నాయి. వీరితో పాటు రవి బిష్నోయ్కి కూడా మొండి చేయి తప్పదని వార్తలు వినిపిస్తున్నాయి. రవి బిష్నోయ్ కేవలం టీ ట్వంటీలో మాత్రమే టీమిండియాకు ఆడుతున్నాడు. అలాంటి ప్లేయర్ను కూడా పక్కన పెట్టేందుకు సెలెక్టర్లు సిద్ధమైనట్లు సమాచారం. యువ బ్యాటర్ యశస్వి జైస్వాల్ గత మూడు ఐపీఎల్ సీజన్లలో పరుగుల వరద సారించాడు. రెండు వేల ఇరవై మూడులో ఏకంగా ఆరు వందల ఇరవై ఐదు పరుగులు చేశాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేశాడు. తాజాగా ముగిసిన రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఐదు వందల యాభై తొమ్మిది పరుగులు చేశాడు. ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్న జైస్వాల్ ఆ జట్టు ప్రతి సీజన్లోనూ టాప్ స్కోరర్గా నిలుస్తున్నాడు. ఇక కేఎల్ రాహుల్ విషయానికి వస్తే గత రెండు సీజన్లలోనూ అతడు అద్భుత ఆటతీరును కనబరిచాడు. గత రెండు సార్లు ఐదు వందలకు పైగా పరుగులు తీశాడు. అయినప్పటికీ అతడు టీమిండియా టీ ట్వంటీ జట్టులో భాగంగా లేడు, పక్కన పెడుతూ వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో కూడా అతడిని పట్టించుకోలేదు. తాజాగా ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం కూడా అతడిని పక్కన పెట్టేందుకు సిద్ధమైనట్లు సమాచారం. అయితే టెస్ట్ జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్ను మాత్రం ఆసియా కప్ కోసం ఎంపిక చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా అతడి వైస్ కెప్టెన్సీ కూడా ఇవ్వనున్నట్లు సమాచారం. ఇక వాషింగ్టన్ సుందర్తో పాటు ఇంగ్లాండ్ పర్యటనలో ఒక్క మ్యాచ్ కూడా ఆడని కుల్దీప్ యాదవ్ను ఎంపికయ్యే ఛాన్స్ ఉంది.